Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చేసాను. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. ఏంటి అనుకుంటున్నారా? ఈ రోజుల్లో మనం ప్యాన్ దోశ పెనం అంటేనే పెద్ద తలనొప్పి. ఎంత మంచి నాన్ స్టిక్ పెనం తెచ్చినా కూడా ఒక నెల రెండు నెలలకే పాడైపోతూ ఉంటుంది. ఎక్కువగా మనం టిఫిన్స్ చేసుకునే వాళ్ళమైతే నెల కంటే కూడా ఎక్కువగా రాదండి, ఎంత మంచిది తీసుకొచ్చినా కూడా. ఇక నుంచి ఆ బాధ అవసరం లేదండి. డబ్బు వేస్ట్ కావద్దు, అలానే ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవచ్చు. ఇలా ఐరన్ పెనాన్ని ఉపయోగించుకొని, చాలామంది ఐరన్ పెనం అనగానే దోశలు రావు, అంటుకుపోతాయి, తలనొప్పి అని అనుకుంటారండి. అవసరం లేదు. మీరు దోశ, చపాతీ, ఆమ్లెట్ అన్నీ కూడా ఒక్క పెనం మీద చేసినా కూడా దోశ కొంచెం కూడా అంటుకోకుండా ఆకుల్లాగా లేసి వచ్చే అద్భుతమైన చిట్కా మీకోసం చూపిస్తున్నాను. అలానే కొత్తగా తెచ్చుకున్నా సరే ఇలా చేసిన తర్వాత యూజ్ చేసుకోండి. ఐరన్ పెనాన్ని కానీ, మామూలుగా నాన్ స్టిక్ పెనం కాదండి, ఐరన్ పెనానికి మాత్రమే ఈ చిట్కా నేను చెప్తుంది. ఐరన్ పెనం వాడుకునే వాళ్ళు ఎవరైనా కొత్తది తెచ్చుకున్నా, లేదు మీ దగ్గర పాతది ఉందన్నా సరే ఇలా చేయండి. అప్పుడప్పుడు చాలా రోజులు ఉన్నా కూడా అది కొంచెం కూడా దోశ అంటుకోకుండా వస్తుంది. ఏంటనుకుంటున్నారా? చూసారు కదా, ఉప్పు అండి. ఇవన్నీ మన ఇంట్లో ఉండేవి. ఉప్పు, పసుపు, నూనె ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం మనం వంటల్లో వేసుకునే నూనె, పచ్చి నూనె వేసి మీరేం స్టవ్ వేడి చేయాల్సిన అవసరం లేదు. పెనం మీద ఇలా బాగా రబ్ చేసేయండి. మీరు పీచు ఉంటుంది కదా, స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దండి. బాగా ఏం కొంచెం కూడా తుప్పు లేకుండా ఉండాలి. అలానే కొంచెం కూడా బరక బరకగా లేకుండా ఉండేలాగా నీట్గా చూసారు కదా, అలా రుద్దిన తర్వాత అలా రుద్దిన తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. చూసారు కదా ఎలా మెరుస్తుందో కొత్త పెనంలాగా. ఇది చాలా పాత పెనం అండి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసి దాని మీద ఈ పెనం పెట్టేసిన తర్వాత చూడండి, ఉల్లిపాయను కొంచెమే నేను కట్ చేసాను. ఎందుకు ఉల్లిపాయ మొత్తం వేస్ట్ చేయడం ఎందుకని తోడిన సైడ్ కొంచెం కట్ చేసామంటే మనం ఎలానో అలా పడేసేదే కాబట్టి ఆ పడేసేదాన్ని దీని మీద రుద్దితే సరిపోతుంది. ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ టైం కొంచెం ఎక్కువ వేసుకోండి. మామూలుగా ఒక్కసారి ఆయిల్ వేస్తే చాలండి. మీరు ప్రతిసారి దోశ దోశకి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, నీళ్ళు చల్లాల్సిన అవసరం లేదు. చూసారు కదా, నేను ఇలా ఆనియన్ని రుద్దేశాను నూనె వేసి. తర్వాత దోశ చూపిస్తా చూడండి. ఇలా మీరు ఎన్ని దోశలైనా కానీ చక్క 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 వేసేసుకోవచ్చండి. ప్రతి దోశకి ఉల్లిపాయ రుద్దడము, నూనె రుద్దడము లేదా నీళ్లు చల్లడము అనే అవసరమే లేదండి. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ చిట్కా చేసిన తర్వాత మీరు దోశలు వేసారంటే చాలండి. ఇంటిలో పది మంది ఉన్న ఇరవై మందికి ఉన్నా కూడా చక్క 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 వేసేయచ్చండి. దోశలు స్టార్ట్ చేసామంటే అవి ఈజీగా లేసి వస్తే ఎన్ని దోశలైనా వేయొచ్చండి. అలా కాకుండా అంటుకుపోయింది అనుకోండి, దాన్నే మనం గోకి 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 ఎంతసేపు గోకినా కూడా ఒక దోశ కూడా రాదు, టైం వేస్ట్. పాపం టిఫిన్ తినడానికి మన ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అలా కాకుండా మీరు దోశలు వేయడానికి ముందు రోజే ఈ చిట్కా ఫాలో అయ్యి పెనాన్ని ఇలా రెడీ చేసుకున్నారంటే చాలు, చిటికలో వేసేయచ్చండి. ఇప్పుడు మామూలుగా స్కూల్ టైమ్స్ కాబట్టి పిల్లలకి లేట్ అయిపోతుంది కాబట్టి ముందు రోజే ఇలా చేసి పెట్టుకోండి.
ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదండి, గుర్తుపెట్టుకోండి. కనీసం ఒక పది రోజులు ఇరవై రోజులకైనా చాలు. అప్పుడప్పుడు ఇలా చేసుకున్నారంటే మీ పెనం ఎప్పటికీ కొత్త దానిలాగా ఉంటుంది. ఇక నాన్ స్టిక్ పెనం జోలికి వెళ్ళే ప్రసక్తే ఉండదు. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, దోశ వేసాను కదా, ఆకులాగా లేసి వచ్చిందండి. గరిటె పెట్టగానే గోకే పని అస్సలు లేకుండా వావ్ ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి. మామూలుగా నాన్ స్టిక్ పెనం మీద వేసే దోశకి అలానే ఈ ఐరన్ పెనం మీద వేసే దోశకి రుచి చాలా తేడా ఉంటుందండి. ఇలా ఐరన్ పెనం మీద వేసిన దోశ చాలా బాగుంటుంది. హోటల్స్లో చూసారు ఎక్కడైనా కూడా నాన్ స్టిక్ యూజ్ చేయరు అసలు. ఈ ఐరన్ పెనం మీదనే కట్టెల పొయ్యి కానీ గ్యాస్ కానీ ఏదైనా సరే అయినా ఐరన్ పెనం ఉపయోగించే దోశలు వేస్తారు. అందుకే అవి అంత అద్భుతంగా ఉంటాయండి. అంత రుచిగా ఎందుకు ఉంటాయి అంటే మనకి ఇలా ఇనుప పెనం మీద చేస్తారు కాబట్టి అంత రుచిగా ఉంటాయి. చూడండి, దోశ కూడా బాగా హోల్స్ హోల్స్గా వచ్చేసింది. అలానే ఆకులాగా లేచి వస్తుంది, మంచి రంగు వచ్చింది, రుచి కూడా అంతే బాగుందండి. తప్పకుండా మీరు ఈసారి మీ ఇంట్లో ఐరన్ పెనం పాతది ఉన్నా లేదు అనుకుంటారా, కొత్త ఐరన్ పెనం తెచ్చుకున్నా కూడా ఇలా ఉప్పు పసుపు నూనె వేసి బాగా రుద్దేసిన తర్వాత విమ్ లిక్విడ్ వేసి క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి నూనె వేసి ఉల్లిపాయ రుద్దేసిన తర్వాత దోశలు వేసుకోండి, అద్భుతంగా వస్తాయి, రుచి కూడా అద్దరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్ చిట్కా, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే చిట్కా అనుకుంటున్నానండి. ఇలాంటి మరిన్ని చిట్కాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మంచి మంచి చిట్కాలన్నీ మీరు తెలుసుకోవచ్చు. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.